భారతదేశాన్ని ప్రపంచానికి విశ్వ గురువుగా నిలిపేలా ప్రధాని నరేంద్ర మోదీ సంకల్పానికి దేశ ప్రజలంతా బాసటగా నిలుద్దామని బీజేపీ జిల్లా అధ్యక్షులు చందుపట్ల సునీల్ రెడ్డి పిలుపునిచ్చారు. బీజేపీ పార్టీ ఆన్లైన్ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఆదివారం ఇరవై ఎనిమిదవ డివిజన్ విద్యానగర్ టూలో బీజేపీ సీనియర్ నాయకులు మచ్చ విశ్వాస్ ఆధ్వర్యంలో గడప గడపకు సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రామగుండం నియోజకవర్గ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణితో పాటు కలిసి పాల్గొన్న సునీల్ రెడ్డి బీజేపీ పార్టీ అభిమానులతో ఆన్లైన్ సభ్యత్వ నమోదు చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశవ్యాప్తంగా సెప్టెంబర్ రెండున బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మోదీ మొదటి సభ్యత్వం తీసుకుని ప్రారంభించడం జరిగిందన్నారు. రామగుండం నియోజకవర్గంలో యాభై వేల సభ్యత్వాన్ని చేయించాలన్న టార్గెట్తో బీజేపీ శ్రేణులు ముందుకు సాగుతున్నారని తెలిపారు. యువత బీజేపీ పార్టీ వైపు మొగ్గు చూపుతూ దేశాన్ని ప్రపంచంలో అగ్రగామిగా నిలపాలన్న ప్రధాని నరేంద్ర మోదీ ఆశయాలను నెరవేర్చే దిశగా సభ్యత్వం తీసుకోవాలని కోరారు.
జనతా పార్టీ చేపట్టిన మెంబర్షిప్ డ్రైవ్ కూడా చాలా మంచిగా కొనసాగుతుంది. మరి ప్రతి ఆరు సంవత్సరాలకి ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కొత్తగా మెంబర్షిప్ నమోదు చేసుకోవడం జరుగుతుంది. మరి ఈ సంవత్సరం సెప్టెంబర్ రెండో తారీఖు రోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వారు ఫస్ట్ మెంబర్షిప్ తీసుకొని మరి వారి బాటల మేమందరం కూడా క్రమక్రమంగా మెంబర్షిప్ తీసుకొని ముందుకు పోవడం జరుగుతుంది. మరి ఈ సందర్భంగా రామగుండం నియోజకవర్గ ప్రజలందరూ కూడా కోరుకునేది ఏమనగా, గత పది సంవత్సరాలకెళ్ళి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మరి ఎన్నడూ లేని విధంగా మన భారతదేశాన్ని ముందుకు తీసుకుపోతుంటూ కేవలం డెవలప్మెంట్ పరంగా ఒక విధంగా డిజిటైజేషన్, ఇంకొక విధంగా చంద్రయాన్ లాంటి శాటిలైట్స్ని కూడా మన చంద్రమండలంలో తీసుకుపోవడం, మరి ఇంకొక విధంగా మన భారతదేశాన్ని మొత్తం కూడా నేషనల్ హైవేస్తోని ఇవాళ ప్రపంచ దేశాలను తలదన్నే విధంగా రోడ్లు కానీ, రైల్వేస్ కానీ, మరి వందే భారత్ లాంటి ఎక్స్ప్రెస్ ట్రైన్స్ కానీ ఇవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. ముఖ్యంగా సెప్టెంబర్ సెవెంటీన్త్ నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా మరి డెబ్బై సంవత్సరాలు నిండుతున్న సందర్భంగా మన ప్రాంతానికి ఎనిమిది వేల కోట్ల రూపాయలతోని మరి మూతపడ్డ ఎఫ్సిఐ ఫ్యాక్టరీని కూడా ఓపెన్ చేయడం జరిగింది. మన ప్రాంతానికి అక్కడ Mancherial to Hanamkonda four lane six lane highway, అదేవిధంగా మంథని టు పెద్ద కాటారం కూడా ఫోర్ లేన్ హైవే కూడా మరి సెంటర్ ఫండ్స్ ద్వారా ఇచ్చి మన ప్రాంతం డెవలప్మెంట్ కొరకు కూడా అత్యున్నతంగా కృషి చేయడం జరుగుతుంది. కాబట్టి మరి వారి బాటలా మనం అందరం కూడా పోకుంటూ మరి మన భారతదేశాన్ని కాపాడుకునే ప్రయత్నం, మన హిందుత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం మరి మన అందరం కూడా కొనసాగాలంటే భారత.
ఇవాళ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షల సభ్యత్వ నమోదుని చేయాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే నరేంద్ర మోడీ గారు దాదాపు రెండు సార్లుగా ప్రధాని ప్రధాని హోదాలో ఈ దేశాన్ని ముందుకు తీసుకుపోవడంలో ప్రపంచంలోనే ఇవాళ భారతదేశాన్ని విశ్వ గురువు స్థానంలో నిలబెట్టడానికి వారు చేస్తున్నటువంటి కృషి చాలా గొప్పది. ఇవాళ మూడవసారి ప్రధానిగా ఎన్నికైనటువంటి సందర్భంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు రామగుండం నియోజకవర్గంలో యాభై వేల సభ్యత్వ నమోదు చేయాలనేటువంటి ఆకాంక్షతోటి ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వం, కార్యకర్తలంతా కూడా ముందుకెళ్తా ఉన్నారు.
ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు ఖ్యాతం వెంకటరమణ, కోమల్ల మహేష్, భూమయ్య, కోడూరు రమేష్, ఐతి పవన్, సాగర్ తదితరులు పాల్గొన్నారు.